అనన్య లీలావతి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు శరణ్య ప్రెగ్నెంటే కాదు, కావాలంటే టెస్ట్ చేసి చూడండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి షాకింగ్గా అనన్య వైపు చూస్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, నేను చెప్పేది నిజం, కావాలంటే సరే నేను మీరే ఏదైనా బరువైన పని చెప్పి టెస్ట్ చేయండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు లీలావతి శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. శరణ్య లీలావతి దగ్గరకు వచ్చి ఏంటి అత్తయ్య గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ శరణ్య, పైన టెర్రస్ మీద బట్టలు ఆరేశాను, వెళ్ళి తీసుకొస్తావా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య పరిగెత్తుకుంటూ చెంగు చెంగున గంతులు వేసుకుంటూ టెర్రస్ మీదకి వెళ్తూ ఉంటుంది. అది చూసి లీలావతి షాక్ అవుతుంది. ఇప్పటికైనా మీ అనుమానం తీరిందా అత్తయ్య గారు అని చెప్పి అనన్య లీలావతిని అంటూ ఉంటుంది. ఇక లీలావతి ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, ఆనంద, శరణ్య ప్రెగ్నెంట్ కాదు, నిన్ను మోసం చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్క, శరణ్య విషయంలో నువ్వు మళ్ళీ పొరపాటు పడుతున్నావు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పొరపాటు కాదు ఆనంద, నిజం, కావాలంటే డాక్టర్ దగ్గరికి శరణ్యని తీసుకెళ్లి టెస్ట్ చేపించు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి హాస్పిటల్కు వెళ్ళి శరణ్యకు ఫోన్ చేస్తుంది. అమ్మ శరణ్య, నీకు టెస్ట్ చేపించాలి, ఒకసారి హాస్పిటల్కు వస్తావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు టెస్ట్ ఎందుకు అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈ మధ్య నువ్వు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసావు కదమ్మా, కడుపులో బిడ్డ ఎలా ఉందో తెలుసుకోవాలి, అప్పుడప్పుడు ఇలా చెకప్లు చేపించుకోవాలి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఫోన్ కట్ చేసి హాస్పిటల్కు వస్తుంది. ఇక మరోవైపు ఆనంద భైరవి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటే శరణ్య హాస్పిటల్కు వస్తుంది. ఇప్పుడు నా కడుపులో బిడ్డ లేదని, నేను ప్రెగ్నెంట్ని కాదని అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గారి కోపానికి, అత్తయ్య గారి బాధకి నేనే కారణమవుతాను అని శరణ్య మనసులో అనుకుంటూ అత్తయ్య గారు అంటూ హాస్పిటల్లో ఉన్న ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.